అయితే అందరినీ వదిలేసుకో, నా వాళ్ళొద్దు, అక్క చెల్లెళ్ళొద్దు, నా భార్య లేదు, భర్త లేదు, వీళ్ళందరితోటి అంటి ముట్టనట్టుగా మన ఆఫీస్ వాళ్ళతో ప్రవర్తించినట్టు ఉండు అని నువ్వు చెప్పావయ్యా, సంఘం పెట్టుకోవద్దన్నావు, అదంత సులువైన విషయమా అని కూడా అడుగుతుంది. చాలా ఇవన్నీ మనలోంచి ఉత్పత్తమైనటువంటి ప్రశ్నలండి. మనము ఇప్పటి పరిభాషలో చెప్పుకోవాలంటే మనం ఒక సైక్రాటిస్ట్తో ఎలా మాట్లాడుకుంటామో మన రుగ్మతలను చెప్పుకోవటానికి మానసికమైనవి అలా తల్లి చెప్తూ ఉంటుందన్నమాట. నిజమే కదా, వాళ్ళతోటి ఊరికనే అంటి ముట్టనట్టుగా వంట చేసి అక్కడ పడేసేయి, ఆ అన్నం పెట్టు, ఆ పిల్లవాడిని కూడా నువ్వేదో వీడు నాలోంచి వచ్చాడు కాబట్టి వీడికి పోయిన జన్మలో వేరే అమ్మ, మళ్ళీ వచ్చే జన్మలో ఇంకో అమ్మ వస్తుంది. అవన్నీ నిజ జీవితంలో అలా ఉండటం సులువైన విషయమా అండి? ప్రేమ లేకుండా ఉండగలుగుతామా? వ్యామోహం లేకుండా మోహం లేకుండా ఉండలేము. అందుకని ఇది మన ప్రశ్నే దేవహూతి కపిల భగవానుడు అడగటం జరిగింది. ఎంత గొప్ప ప్రశ్న, సమాధానం చెప్తాడో తెలుసా? అమ్మా అవును, సంఘం లేకుండా ఉండటం కష్టమే చాలా. అందుకని నువ్వు ఏం చేస్తావు అంటే సత్సంగాన్ని ఏర్పరచుకో. సత్సంగం ఎవరు? నేను చేస్తున్నాను, మా భర్త గారికి వండి పెడుతున్నాను, నారాయణ ప్రసాదం ఇది, నారాయణుడిచ్చాడు, ఆ ప్రసాదాన్ని ఆయనకు పెడుతున్నాను, నా పిల్లల్ని నేను చూసుకుంటున్నాను, ఇది కూడా ఆయన ఇచ్చినదే. ఆ ప్రసాదాన్ని వారికి వినియోగించి ఇది నారాయణుడు ఇచ్చాడు, పరబ్రహ్మ నాకు ప్రసాదితమైనటువంటివి వాళ్ళకి ఇస్తున్నాను, ఈ ప్రేమ ఈ ఆనందం వాళ్ళకి నేను నారాయణుడి దగ్గర నుంచి పొంది వాళ్ళకి ఇస్తున్నాను అన్న ఆ స్పృహతోటి నువ్వు చెయ్యి. ఆ సత్సంగం నువ్వు వదలకుండా చేసావా ఇవేవి నువ్వు బాధించవు. పనసకాయని ఎలా మనము కోస్తామండి? ఒక గ్లవ్ వేసుకొని నూనె రాసుకొని చాలా చేస్తాం కదా, ఆ రకంగా నువ్వు సంసారాన్ని నిర్వహించు. నాకేం అక్కర్లేదు, ఈ పనసకాయ వద్దు, ఏం వద్దు, ఎవరు కోస్తారని అవతల పడేస్తే దాన్ని ఏమంటాము? తమో గుణం, మొద్దుతనం అంటాం. చేయకుండా ఉండలేము, చెయ్యాలి సంసారం. భీభత్సం చేసి పనసకాయను అక్కడంతా కూడా చాలా వాతావరణాన్ని అంతా భీభత్సం సృష్టించి పనసకాయని అలా కోసామా, దాన్ని రజోగుణం కాదు కదా. చాలా పద్ధతిగా ఎంతో ఒక గ్లౌ వేసుకొని చేతికి ఒక తొడుగు తొడుగుకొని నూనె రాసుకొని చేస్తే ఆ రకంగానే సంసారాన్ని నువ్వు నిర్వర్తించమ్మా అని చెప్పటం జరుగుతుంది. ఇదే అంశాన్ని మళ్ళీ మనకు వ్యాసుల వారు అందించిన భాగవతమే దత్త పురాణం కూడా అత్యద్భుతమైనటువంటి కౌన్సిలింగ్ గ్రంథం అండి. పిల్లలందరికీ కూడా నేను సంకల్పం చేసుకుంటూ ఉంటాను అనేక ప్రాంతాలలో, మన ముఖ్యంగా యువతరానికి చెప్పాలని. మనకు మదాలస అలర్కుడికి చెప్పినట్లుగా మనకి అందులో చెప్పబడింది. ఇదే జ్ఞానాన్ని ఇక్కడ కూడా సత్సంగాన్ని ఏర్పరచుకో, అనవసరమైన ఈ రకంగానే నువ్వు చేస్తూ ఉన్నావు, ఆ నారాయణ స్పృహతో వింటున్నాను, ఆయన స్తోత్రాలు వింటున్నాను, ఆయన ప్రసాదాన్ని తింటున్నాను, ఆయన రూపాన్నే చూస్తున్నాను, వీటితో నువ్వు చేసావా, నీకు ఈ సంసారం అంటదమ్మా, నువ్వు కర్మను నిర్వర్తించగలుగుతావు అని చెప్పడం జరిగిందండి. అలాగే ఇంకా మనము ఒక్క నా భాగవతం సంప్రదాయము కొన్ని ఘట్టాలను తప్పకుండా చెప్పుకోవాలి. సంప్రదాయజ్ఞులు ఒక విధిని ఏర్పరిచారు. అందులో భాగంగా మనం చెప్పుకోవాల్సినవి ధ్రువ చరిత్ర, గజేంద్ర మోక్షము, ఇవి కొన్ని ఘట్టాలు ఉన్నాయి. అవి మాత్రం తప్పకుండా మనము చెప్పుకోవాలి భాగవత సంప్రదాయంలో, ముఖ్యంగా సప్తాహం చేస్తున్నప్పుడు. అందులో భాగంగానే ఈరోజు కార్యక్రమాన్ని మనము ఈరోజు నారాయణీయాన్ని ముందుగా ధ్రువ చరిత్ర చెప్పుకొని మనము రేపటి కార్యక్రమంలోకి వెళదాం. ధ్రువ చరిత్ర ఇందులో కూడా మనకు అందరికీ తెలిసినదే అయినా కూడా కొన్ని తెలియని విషయాల్ని ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నారాయణీయన్ ముఖ్యంగా ఈ భాగవత కథను ఈ కథతో పాటు మంత్రశక్తితో పాటు నారాయణ భట్టాద్రి యొక్క రచనా నైపుణ్యాన్ని కూడా మనం తెలుసుకోవాలండి. సంస్కృతం తెలుసుకున్నటువంటి గురువుల దగ్గర మనం తెలుసుకుంటే ఆ ఆస్వాదన కూడా కలుగుతుంది. మన కావ్యాలు కూడా అంతే, ఒక ప్రయోజనంతో చేసినవి కాదు, అనేక ప్రయోజనాలు. రామాయణం చిన్న పిల్లవాడికి ఒక హీరో కథలా ఉంటుంది. పరబ్రహ్మ జిజ్ఞాస కలిగినటువంటి నారాయణ చదివితే రామాయణ పారాయణ చేస్తే ఆ స్థాయి వేరేగా ఉంటుంది. పరబ్రహ్మ తత్వం తెలుసుకోగలుగుతాం రామాయణంలో. అలాగే ప్రేమ కోసం భార్యాభర్తల జీవన విధానం ఎలా ఉండాలి, దాంపత్యాన్ని ఏ రకంగా మనము తీర్చిదిద్దుకోవాలి అని చదువుకుంటే ఆ తీరు వేరేగా ఉంటుంది. అంటే అనేక రకాలైనటువంటి ప్రయోజనాలను కూడా పొదిగా అందించే గ్రంథాలు మనవి. narayaneeyam కూడా అందులో భాగంగా రచనా శైలి కూడా అత్యంత మధురమైనటువంటి పదాలను మనకి ఉపయోగించి చెప్పటం జరిగింది నారాయణ భట్టాద్రి. ఇందులో ధ్రువ చరిత్ర అత్యద్భుతంగా అనిపిస్తుంది. ఇందులో ముఖ్యంగా అందులో భాగంగా పోతన గారి యొక్క భాగవతంలో నుంచి శ్లోకాలు తీసుకోకుండా మనం చెప్పలేము, కదలలేము. ఎందుకంటే ఆయన అంత తీయటి తెలుగును ఉపయోగించి తీయటి ఎప్పటికీ ఉండిపోయే కథను మనకు ఇంత గొప్పగా అందించారు. ఉత్తానపాద నృపతేర్మనునందనస్య జాయా బభూవ సురుచిర్నితరామభీష్ట అన్యా సునీతిరితి భర్తురనాధృతా సా త్వాం ఏవ నిత్యమగతి శరణం గతాభూత్. ధ్రువ చరిత్ర అండి, 69వ పేజీ.
మనువుకి, స్వయంభూ మనువుకి దేవహూతి, స్వయంభూ మను, శతరూప మొట్టమొదటి స్త్రీ పురుషులుగా చెప్పుకున్నాం. వారికి ఐదుగురు సంతానం: దేవహూతి, ప్రసూతి, ఆకూతి, ఉత్తానపాదుడు, ప్రియవ్రతుడు. ఉత్తానపాదుడు అనే మగ సంతానానికి ఇద్దరు భార్యలు ఉన్నారట, సునీతి, సురుచి అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. చిన్న భార్య పేర్లు కూడా సంకేతాలతో మనకు చెప్పబడటం జరుగుతుందండి. సురుచి మీద ఎక్కువ మక్కువట. ఏదైనా అంతే కదండి, రుచి ఉంటేనే మనం ఈ రోజుల్లో తింటున్నాం. అది ఏ రకమైన వాటిలో ఏ రకమైనటువంటి విలువలు లేకపోయినా, ఆహారపు వాల్యూస్ లేకపోయినా కూడా వాటినే పిల్లలు తింటూ ఉన్నారు, మనం కూడా అలాగే ఉన్నాం, అంతే కదా. అంటే ఇంద్రియాలకు చాలా ఆనందాన్ని ఇవ్వాలి. శరీరానికి మనస్సుకి ఇచ్చినా ఇవ్వకపోయినా, శరీరానికి దీర్ఘకాలిక ప్రయోజనం ఇచ్చినా ఇవ్వకపోయినా చాలా మనకు అప్పటికప్పుడు ఆనందాన్ని ఇచ్చే వాటి కోసమే వెతుక్కుంటూ ఉన్నాం. ఆ పేరు కూడా అలాగే పెట్టడం జరిగింది చూడండి, సురుచిట. ఉత్తానపాదుడు అయినటువంటి దేవహూతి స్వయంభూమన యొక్క పుత్రుడైనటువంటి ఉత్తానపాదుడికి భార్యలు ఇద్దరు. భార్య ఎవరు అంటే సురుచి, అంటే చాలా ఇష్టం. సునీతి మొదటి భార్య. నీతి అంటే ఎవరికి ఇష్టం ఉంటుందండి? ఎవ్వరికీ ఇష్టం ఉండదు. కూర్చోబెట్టి నీకు చాలా రూల్స్ చెప్తాను, అవి చెప్తానంటే ఎవ్వరూ వినరు. అందుకని మనం ఏం చెయ్యాలి? అవునా, ఇవన్నీ మరి దేనికండి ప్రయోజనాలు అంటే దానికి వాటి లెక్క వేరేగా తల్లులు అవలంబించాలి. వాళ్ళు మనము చదువుతూ ఉన్నామా, కూర్చోబెట్టి ఎవరికి పిల్లలకి చెప్పక్కర్లేదండి. మనం చదువుతున్నామా, మనం చేస్తూ ఉన్నామా, తప్పకుండా పిల్లలు మనల్ని అనుకరిస్తారు. అట్లాగే అదే దాన్ని వ్యూహాత్మకంగా చేయటం అంటాం అనమాట. సరే, ఇక్కడ సునీతి అనే మొదటి భార్య అంటే ఆయనకి పాపం మాత్రం ఇష్టం లేకుండా అయిందిట. సురుచి పుత్రుడైన ఉత్తముడు ఒళ్ళో కూర్చున్నట్ట. ఆ రెండో భార్య ఉంది కదా, సురుచి కొడుకంటే చాలా ముద్దుగా ఉందిట ఆయనకి, ఉత్తానపాదుడికి. ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్ట. ఒళ్ళో కూర్చోబెట్టుకున్న తర్వాత ఏమైంది, ఈయనకు మాత్రం పిల్లవాడు వచ్చేసాట. మొదటి భార్య కొడుకు ఎవరు, ధ్రువుడు వచ్చాట. అయ్యో నేను కూడా నాన్నగారి ఒళ్ళో కూర్చుంటాను అని చెప్పి యొక్క సునీతి యొక్క కొడుకు వచ్చాట. కానీ ఈవిడ ఏం చేసింది, కూర్చోనివ్వలేదట. అస్సలు నువ్వు నా కడుపులో పుట్టలేదు కాబట్టి నీకు ఆ అర్హత లేదు అని చెప్పిందిట. అయితే ఎంత బాధేస్తుందండి, చిన్నపిల్లవాడు కదా, వాళ్ళ నాన్న ఒళ్ళో కూర్చోవాలని అనిపిస్తుంది కదా, అస్సలు ఊరుకోలేదుట. ఆయన బాబా చాలా బాధపడుతూ ఉన్నట్ట. ఇంత బాధపడుతూ ఉంటే ఈమె మాత్రం ఏం చేసిందిట, వెంటనే ఆ బాలుడు వెంటనే ఏమైందిట, చాలా 5 సంవత్సరాల పిల్లవాడు, బాధేస్తుంది.
ఏం చేయాలో తెలియదు, చాలా దుఃఖపడిపోతూ ఉన్నాడు. వెళ్ళిపోదామని అనుకుంటూ ఉన్నట్ట ధ్రువుడు. ఏం చేశాడు, వెంటనే వెళ్ళిపోతూ ఉన్న స్థితిలో నారద మహర్షి కనిపించాట. నారద మహర్షి వచ్చి ఎక్కడికి వెళ్ళిపోతున్నావయ్యా అంటే చెప్పాట విషయం, మా నాన్నగారు ఒళ్ళో నన్ను కూర్చోబెట్టుకునే లేదు, ఇలా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని. అయితే నువ్వు ఎందుకో, నువ్వు దేనికైనా గురువును ఆశ్రయించటం వల్ల గొప్ప సుగుణం చూడండి. ఏమిటి అంటే గురువును ఆశ్రయించటం వల్ల గురు గురుతమో దామహ గురించే చెప్తాడు. కుంభినీధవు చెప్పాడు గురుడు గురుడు ఏం చెప్తాడు ఆ గురువు అంటే, నువ్వు బాధపడాల్సిన పని లేదు, నీకు నారాయణ మంత్రాన్ని, ద్వాదశాక్షర మంత్రాన్ని నేను ఉపదేశిస్తాను, తప్పకుండా నువ్వు వెళ్ళి అది చదువు, తపస్సు చేసుకొని నారదుడు ధ్రువుడికి చెప్పగా తల్లి కూడా అదే ఆదేశించిందిట. నువ్వు కూడా అలాంటి తల్లులు ఉండాలండి. చక్కగా పొద్దున్నే లేచి అమ్మా నువ్వు బొట్టు పెట్టుకో, నువ్వు స్వామివారి విభూది పెట్టుకో, నీ పరీక్ష పత్రాన్ని నువ్వు తీసుకునేటప్పుడు 5 సార్లు నమశివాయ అనుకో, మహాగణపతయే నమః అనుకో, గం గణపతయే నమః అనుకో అనే తల్లులుంటే ఇలాంటి ధ్రువ కీర్తి కలిగినటువంటి పిల్లలే ఉంటారండి. తల్లి చెప్పింది, నారదుడు చెప్పాడు. తీవ్రమైనటువంటి తపన కలిగినటువంటి ధ్రువుడు కోరిక తీర్చుకోవటానికి, ఏం కోరిక, ఆయన నారాయణుడు కోసం తపస్సు చేశాడు ఆ పిల్లవాడు? కాదు, వాళ్ళ నాన్న ఒళ్ళో కోసం కూర్చోటం కోసం తపస్సు చేశాడు. తీవ్రమైన కోరికే ఉంది, నిజమే నాకు కావాలి, మంచి ఉద్యోగం కావాలి, వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోవద్దు, పట్టుకోవాల్సిన కాళ్ళు ఎవరివి, పరమాత్ముడివి, ఆయన నామస్మరణమే చేశామా ఉద్యోగం వస్తుంది, ఎప్పటికీ స్థిరమైనటువంటి ఏ పదవి కావాలో ఆయన ఇస్తాడు. అది అంతర్లీనంగా ఉన్నటువంటి గొప్ప బోధ మనకు ఈ ధ్రువ చరిత్ర చేస్తున్నటువంటి విషయం. ఏం చేశాడు ధ్రువుడు? నారాయణుడు గురించి తీవ్రమైన తపస్సు చేశాడు, పంచాగ్ని మధ్యంలో చేశాడు. మొదటి 3 రోజులు ఏం చేశాట, 3 నెలలు ఒక రేగుపళ్ళు మాత్రమే తింటూ చేశాటండి. రేగుపళ్ళు మనం ఎప్పుడు తింటామండి? అన్నీ తినేసి పొద్దున్న మధ్యాహ్నం అన్నీ తినేసిన తర్వాత పంటి కిందకేవో కొన్ని కావాలనుకున్నప్పుడు కొన్ని నోట్లో వేసుకుంటాం మనం, అలాంటిది. కానీ రేగుపళ్ళు మాత్రమే 3 నెలల తర్వాత అది కూడా మానేశాట. మంచినీళ్ళు తాగటమే, ఎండిపోయినటువంటి ఆహారాన్ని ఆకుల్ని తినటం మాత్రమే, అది కూడా మానేశాట. గాలి మాత్రమే భక్షిస్తూ ఉన్నాడు. పంచాగ్ని మధ్యంలో ఒంటికాలి మీద తీవ్రమైన తపస్సు చేశాడు. అంటే దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఈ శ్రద్ధను తెలుసుకుంటాం. శ్రద్ధ అంటే అది తప్పితే అన్యథా శరణం నాస్తి. మనకు ఈ చాలా అందరికీ పై పైన చాలాసార్లు విన్నటం వల్ల తెలిసిన కథ అనిపించిన అత్యద్భుతమైనటువంటి మన మనసు పట్టుకోవాల్సినటువంటి అంశం అండి. అన్నీ వస్తాయి. మనము పూజకు ఉపక్రమించామా, పాలవాడు అప్పుడే వచ్చి తలుపు కొడతాడు, అప్పుడే ఎవరో మన మెసేజ్ చూసినట్టు బ్లూటిక్కులు వాట్సాప్లో అప్పుడే వస్తాయి, అదే శబ్దం టింగమని అప్పుడే వస్తుంది, ఎవరో చూశారు, ఎవరో కాల్ చేస్తున్నారు, అవే వస్తాయి. అయినా సరే రాని పూజ సమయం మాత్రం నాది. మన తపస్సు రేగిపళ్ళు తినకపోయినా, పంచాగ్ని మధ్యలో నుంచోపోయినా, ఎండలు ఒంటికాల మీద నుంచోపోయినా మనము ఈ తపస్సు చేస్తే కలియుగంలో చాలా గొప్ప యుగం. పరీక్షిత్తుకు మహారాజుకు చెప్పటం జరిగింది. ఏమనంటే చాలా చిన్నది కూడా నామస్మరణతోటే తరించిపోతా అంట. కాబట్టి మనము నామస్మరణ కాదు, ఆ వాట్సప్ విస్మరణంతో మనం మోక్షం వచ్చేస్తుంది మనకి అని మనం ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి చాలా అద్భుతమైనటువంటి విషయం. అదే నేను చెయ్యాలనుకున్నాను పూజ, అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోకుండా నా రోజు గడిచిపోదు. పూజ ముందరే అక్కర్లేదండి, మీకు కుదరదు. చాలా ఆడవాళ్ళని మనము వారికి నీతులని రుద్దక్కర్లేదండి. వాళ్ళు అనేకమైనటువంటి ఆ పోరాటంగా జీవితం గడుస్తూ ఉంటుంది. అందరూ నీతులు కూర్చోబెట్టి చెప్పినట్టుగా అవుతూ ఉండదు. చాలా సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు కుటుంబంలో ఎదుర్కొంటూ ఉంటారు. అందుకని వాళ్ళకి ఇతిమిద్ధంగా నువ్వే చెయ్యి అని చెప్పక్కర్లేదు, చెప్పకూడదు కూడా వారికి. కానీ వదలద్దు. ఈరోజు మొత్తం మీద ఆఫీసులో ఉన్నా, నువ్వు బస్సులో వెళ్తూ ఉన్నావా, ఇంట్లో ఉన్నావా, హాల్లో కూర్చున్నావా, నేను అందరికీ ఇంట్లో వాళ్ళకి సేవ చేయాల్సి వస్తుంది, అత్తగారు మామగారు వాళ్ళు ఉండని వాళ్ళకి, అయినా నువ్వు హాల్లోనూ వంటగదిలోనూ ఎక్కడ ఏ రకంగా వీలున్నా నువ్వు చదువుకోవటం మాత్రం ముఖ్యం. అలా ఆ స్వామి యొక్క పట్టును మనం ఈ ధ్రువ చరిత్ర ద్వారా తెలుసుకోవచ్చండి. అలాగే పురుషులకు కూడా అంతే, ఇద్దరికీ ఏమి వీరు మాత్రమే అని కాదు, ఎవరైనా కూడా చాలా ధర్మము మనకు ఇద్దరికీ సమంగానే చెప్పబడింది. ఏ మనిషి అయినా కూడా రోజు ఎలా గడవాలంటేట 5 కృత్యాలు చేయకుండా గడవకూడదుటండి. ఏమిటి అంటే మనల్ని నమ్ముకున్న వాళ్ళ గురించి మనం చూడటం, ఇంట్లో అందరికీ వంట చేసి పెట్టాలి స్త్రీలైతే, వాళ్ళకి మన మీద ఆధారపడ్డ వాళ్ళకి మనం చూడాలి. పురుషులైతే ఎవరైతే మనల్ని నమ్ముకున్నారో వాళ్ళకి మనము సంపాదించి పెట్టడం, ద్రవ్యాన్ని తేవటం వాళ్ళ కర్తవ్యం అవుతుంది, చెయ్యాలి. అలాగే దైవనామస్మరణ మానకూడదు. ఋషి రుణం తీర్చుకోవాలి. పితృ రుణం నాకు ఈ శరీరం నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళు ఎవరి నుంచి వచ్చింది, నా పితృదేవతల నుంచి వచ్చింది, నా తాత ముత్తాతల నుంచి వచ్చింది, పితృదేవతలనే వ్యవస్థ ఉంది వారి దగ్గర నుంచి వచ్చింది, వాళ్ళని తలుచుకోవాలి. రామాయణం, భారతం, భాగవతం చదవకుండా నా రోజు గడిచిపోకూడదు. ఇలా నన్ను నమ్ముకున్న వాళ్ళని, నా చుట్టుపక్కల ఉన్న భూతములు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక చీమ దోమ పాపం ఆవు వాటికి చూడాలి, భూత దయ చూపించాలి. ఇలా 5 పనులు, 5 యజ్ఞాలు, పంచ యజ్ఞాలు చేయకుండా రోజు మాత్రం గడవకూడదండి. ఇదే మన తపస్సుగా మనం భావించవచ్చు. ఈరోజు ఈ 5 చేశానా లేదా అనుకుంటేనే అదే మన సక్సెస్ఫుల్ లైఫ్ అంటామే, అదిగా భావించవచ్చు. ధ్రువుడంత స్థానం మనం కూడా చేరుకోవచ్చు కలియుగంలో అనిపిస్తుంది. ఈ పసిపిల్లవాడు ఇంత చేశాట, ఇంత తపస్సు చేసిన తర్వాత స్వామి ఏం చేశాట? ప్రత్యక్షం కాక ఏమవుతాడండి, వచ్చేస్తాడు. చాలా అతలాకుతలం అయిపోయాట చతుర్దశ భువనాలు. ఆ తపశ్శక్తికి మనకు ఎవరైనా ఉపాసకుల వారి యొక్క ఆ ఆవరణలో వాళ్ళు ఉంటేనే, వాళ్ళ మొహం చూస్తేనే ఎంత తేజస్సు వస్తుందండి. వాళ్ళ మొహం చూస్తే వెంటనే మనకు అప్రయత్నంగా వెళ్ళి నమస్కారం చేస్తాం. అంటే మనం చేస్తున్న సాధన ఉపాసన ప్రతిఫలిస్తూ ఉంటుంది. అందుకనే బొట్టు పెట్టుకోమంటారు. కుంకుమ పెట్టుకునేది దేనికి అంటే ఎవరి వేరే వేరే విషయాలు ఉన్నా కూడా కుంకుమ పెట్టుకోవాల్సినది చాలా, అందులో ఉన్నటువంటి పాజిటివిటీ అంటామే, అందులో శక్తి ఉంది, ఆకట్టుకుంటుంది. ఉన్న దైవిక శక్తి అంతా కూడా ఆకట్టుకునే గుణం కుంకుమలో ఉంది. కాబట్టి తప్పనిసరిగా నుదుటిన కుంకుమ ధరించమని చెప్పి మనకి వాంగ్మయం చెప్పింది. వెంటనే కుంకుమ పెట్టుకున్నటువంటి ఆ ముఖం చూసినటువంటి స్త్రీకి అందరూ కూడా సవినయంగా నమస్కరిస్తారు, ప్రేమతోటి ఆదరంతో గౌరవంగా చూడకుండా ఎవరు ఉండరు. అవి ఎప్పుడు లేకుండా ఉంటాయో మనకు గౌరవం రాదు, రాదని లేదని బాధపడకూడదు కూడా. పిల్లలకి కూడా మనం పెట్టుకుంటే తప్పకుండా పిల్లలు, మనం చెప్పక్కర్లేదండి. ఈ యుగ లక్షణము చెప్తే ఎవరు వినరు, మనం చేస్తే చూస్తారు తప్ప. ఇప్పటికి కాకపోయినా ఎప్పటికైనా కూడా అది ఇంట్లోంచి మాత్రం పోదనమాట. ఒక్క కథలోనే ఇంత మన జీవితానికి అన్వయించుకోవచ్చు. ఈ పిల్లవాడు ఎంత తపస్సు చేశాడు, అతలాకుతలమైపోయాయి బ్రహ్మాండాలన్నీ, స్వామివారు ప్రత్యక్షమయ్యారు. త్వద్దర్శన ప్రమద భార తరంగితం తం దృగ్భాగ్యం. ఎంత మాట రావట్లేదుట. దృగ్భాగ్యం, నీ చూపులే స్వామి నా భాగ్యం కొద్దీ నువ్వు వచ్చేసావు. ఎంత చిన్నపిల్లవాడు కోరికతోటి సంకల్పంతో అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అనమాట. అయినా కూడా అనుకున్నది ఏదైనప్పటికీ పట్టుకున్నది మంచిది కాబట్టి మంచిదే జరుగుతుంది. అది అంతే కదండి. నేను వేరే ఊరు వెళ్ళాలి, బెంగళూరు వెళ్ళాలి, బెంగళూరు వెళ్ళాలి అని ఒక మంచి ట్రైన్లో ఎక్కి కూర్చుంటే చాలా సజావుగా, అదే బెంగళూరు వెళ్ళాలి బెంగళూరు వెళ్ళాలని ఏదో ఒక చిన్న మామూలు ఎక్కడో ఒక బండిలో కూర్చుంటే ప్రయాణం అంత దుర్భరంగానే జరుగుతుంది. ధ్రువుడు ఎవరంటే ఒక మంచి ఏసీ ట్రైన్ గురించి పట్టుకున్నాడు అనమాట. అందుకే సజావుగా వెళ్ళిపోతుంది ప్రయాణం. వచ్చాట స్వామి.
దృగ్భాగ్యం నిమగ్నమివ రూపరసాయనేతే తుష్టూషమాణమవగమ్య కపోలదేశే సంస్పృష్టవానసి దరేణ తథాదరేణ. స్వామి దివ్యరూపం కలగగానే అతని మనస్సు ఆనందామృతంతో మునిగిపోయిందిట. ఏమి మాట రాకుండా అయిపోయింది, నిశ్చేష్టుడైపోయాడు, చేష్టలు కదలిక లేకుండా అయిపోయింది, రెప్ప వేయకుండా అయిపోయాడు. తావద్విబోధ విమలం ప్రణువంతమేనం ఆభాషధాస్త్వమవగమ్య తదీయ భావం రాజ్యం చిరం సమనుభూయ భజస్వ భూయః సర్వోత్తరం ధ్రువపదం వినివృత్తిహీనం. ఏం చేశాట ఇలా మాట్లాడకుండా, సరే ఈయన కోసం నేను వైకుంఠం నుంచెల్లా వచ్చేసాను, నేను వైకుంఠము చాలా ఆనందమైనటువంటి ధామం నుంచి సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాత్ విశ్వవ్యాప్తమైనటువంటి వాడిని నేను, అంతటి వాడిని పిల్లవాడు ఇలా ఇంత ఘోరమైన తపస్సు చేస్తున్నాడే అని వచ్చేస్తే మాట్లాడకుండా ఉంటావు ఏమిటి అని స్వామి ఏం చేశాట, చాలా చిలిపిగా అలవోకగా ఏం చేశాట, శంఖాన్ని ఆయన బుగ్గకి తగిలించాట. శంఖము వేదమయం అండి. అంటే అప్పుడు వెంటనే స్పృహలోకి వచ్చాడనమాట. రాగానే ఎందుకు ఆ స్పర్శతోటి ఈయనకి చేష్ట కలిగింది, ఎందుకు అంటే శంఖము వేద మయానికి ప్రతీకగా చెప్పబడింది స్వామికి. అంతే కదండి, మనలో ఒక జాగృతము, దేవుడి పట్ల ఒక తృష్ణ కానీ ఒక కోరిక కానీ ప్రార్థించాలన్న తపన ఎప్పుడు కలుగుతుంది? ఒక స్తోత్రం. ఆ స్తోత్రాలన్నీ ఎక్కడి నుంచే ఒక ప్రాంగణంలోకి అడుగు పెట్టాము, ఆలయంలో వేదోచ్చారణ జరుగుతూ ఉంది. ఆ వేదోచ్చారణ వింటేనే చాలు మనకు చాలా ఆ ప్రకంపనే మనకు దేవుడి సన్నిధిలో ఉన్నామా అని అనిపిస్తుంది, జ్ఞానం కలుగుతుంది, తృష్ణ కలుగుతుంది. అలాగే ఆ వేదమయమైనటువంటి శంఖ స్పృహతోటి స్వామికి ఈ ధ్రువుడికి చేతన కలిగిందిట. కదలికతోటి చాలా అప్పుడు ఆయన చాలా స్తోత్రం చేశాడు స్వామి. చాలా గొప్ప ధ్రువుడు చేసిన స్తోత్రం కూడా అత్యద్భుతంగా కీర్తించబడిన స్తోత్రం కూడా అత్యద్భుతంగా పోతన గారు చెప్పటం జరిగింది. తెలుగు భాగవతంలో, మూల భాగవతంలో కూడా అత్యద్భుతంగా మనకు వ్యాసుల వారు అందించడం జరిగింది. వెంటనే నువ్వు ఇది కోరుకున్నా కూడా చూడండి, ఎప్పుడైనా బాసు ఇవ్వదలుచుకుంటే బోనస్ ఆయనే ఇవ్వాలి కదా. మనం అడిగితే జీతం ఇస్తూ ఉంటాడు. మన చాలా నచ్చామనుకోండి ఏం చేస్తాడు, ఒక ఎక్కువ మనకు బోనస్ ఉన్నదానికన్నా ఎక్కువ ఇచ్చే అర్హత బాస్కే ఉంటుంది. ఈయన పాపం ఏదో తండ్రి ఒళ్ళో కూర్చోవాలనుకున్నాడు, కానీ చాలా పెద్ద బోనస్సే నారాయణ స్వామి ధ్రువుడికి ఇవ్వటం జరిగిందిట. నువ్వు చాలా అనేక వర్షాలు అనేక సంవత్సరాలు నువ్వు పాలన చేయి, సుస్థిరంగా సంతోషంగా ఉండు అని చెప్పి అనేక రాజ్య పాలన చేయనటువంటి నువ్వు చేసిన తర్వాత పునరుత్తి పునరావృతి రహితమైనటువంటి నువ్వు ఉండు, స్థిరంగా ధ్రువమండలంలో శాశ్వతమైనటువంటి కీర్తిని పొందు అని చెప్పి ఆయన అనుగ్రహంతో ధ్రువుడు ధ్రువమండలాన్ని భూమిని పాలించిన తర్వాత ధ్రువమండలాన్ని చేరుకోవటం జరిగిందిటండి. ఇది ఈరోజు ఇంతటి వరకు మనం చెప్పుకున్న తర్వాత అందరూ కూడా ముఖ్యంగా కొన్ని సంప్రదాయాల్లో 10 రోజుల పాటు 10 10 దశకాలు పారాయణ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క రోజు 10 10 చొప్పున. 10 తర్వాత తప్పకుండా 100వ దశకాన్ని 100వది చదవమని, అది కూడా పారాయణ కేశాది పాదాంత రూప వర్ణనం 100వది పారాయణ చేయమని గురువులు చెప్తూ ఉండగా తెలుసుకోవటం జరిగింది. ఎందుకు అంటే ఈరోజు పారాయణ ఉదాహరణకి 10 దశకాలు చేశాము అంటే 11వదిగా ఈ 100వ దశకాన్ని పారాయణ చేయటం సంప్రదాయంగా కొంతమంది చదువుతూ ఉంటారు. అది ఊరికే ఊకదంపుడుగా చెప్పారు, అది చదవమంటుంటారు, ముందర ఇది చదవండి తర్వాత ఇది చదువు అని ఒక విధిగా కాకుండా చాలా ప్రేమగా ఎందుకు చదవమన్నారు అని తెలుసుకున్నట్టయితే అద్భుతంగా అనిపిస్తుందండి. 100వ దశకం స్వామివారి యొక్క కేశాది పాదాంత రూపవర్ణన, స్వామివారి యొక్క నారాయణ మూర్తి యొక్క ఆపాద మస్తకం వర్ణించటం జరిగింది. ఇవి 10 దశకాలు చదివిన తర్వాత మళ్ళీ రేపు మళ్ళీ మొదలు పెడతాము. 10 దశకాలు అయిన తర్వాత స్వామిని సాక్షాత్కరింప చేసుకోవటం, నీ రూపాన్ని ఆపాదమస్తకం నా మనస్సులో ముద్రించుకుంటున్నాను స్వామి, అగ్రే పశ్యామి. నారాయణ భట్టాత్రికి కూడా 100వ దశకం వచ్చేసరికి స్వామివారు ప్రత్యక్షము కంటి ముందుకు కనిపించారట, సాక్షాత్కారం జరిగిందిట. అందుకనే ఈ యొక్క శ్లోకం మొదటి అక్షరం కూడా, అందుకే మొదటి పదం కూడా అగ్రే పశ్చామి, నిన్ను చూస్తున్నాను స్వామి అని చెప్పారు. అందుకని మనం కూడా ఈ 100వ దశకం మహా అద్భుతమైనది. ఎందుకంటే మనస్సులో స్వామివారి రూపాన్నంతా మనము గ్రోలి పారాయణ ద్వారా ఈ అర్థాన్ని మనము మనస్సులో నింపుకున్నట్టుగా భావించి చదవటం అన్నది ఉద్దేశంగా నాకు అనిపించి మీతో పంచుకుంటూ ఉన్నాను. తప్పకుండా ఇది మంచి విషయమే కాబట్టి దీన్ని మనము విధిగా పారాయణలో విధిగా చేసుకుంటే మంచిది, మీ గురువు గారిని అనుసరించి అని అనిపిస్తుంది. ఈరోజు మనము రేపు అత్యద్భుతమైనటువంటి ముఖ్యమైన భాగవత సంప్రదాయాన్ని అనుసరించి ఈ నారాయణీయంలో గొప్ప దశకాలను వెరసి అందులో ఉన్నటువంటి కథలను కూడా మనం చెప్పుకొని మనము భౌతికమైన మనకు ఈరోజు ఈ భౌతికమైన జీవితానికి ఏ రకంగా మనము వీటిని అన్వయించుకొని మన సమస్యకు పరిష్కారాన్ని తెచ్చుకొని శాశ్వతమైన ఆనంద మార్గం వైపు మార్గాన్ని, ఆనంద పథం వైపు మార్గం వేసుకుందామో కూడా తెలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ లక్ష్మీనారాయణ చరణారవిందాన్ సమర్పయామి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.